తెలంగాణ రాష్ట్రంలో రాజేంద్ర నగర్ నియోజకవర్గం ఒక ప్రత్యేక గుర్తింపు పొందనుంది. అదే తెలంగాణ రాష్ట్రం హైకోర్టు భవన నిర్మాణం. తెలంగాణ రాష్ట్ర నూతన హైకోర్టు భవనానికి నేడు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ హాజరు కానున్నారు. కొత్త హైకోర్టు నిర్మాణం కోసం హైదరాబాద్ రాజేంద్ర నగర్ లో ఉన్న వ్యవసాయ ఉద్యానవన యూనివర్సిటీలోంచి వంద ఎకరాల ప్రభుత్వం కేటాయించిన విషయం తెలిసిందే. ఈ భూములను కేటాయిస్తూ గత ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ప్రభుత్వం జీవో విడుదల చేయడంతో నిర్మాణ పనులకు నేడు శ్రీకారం చుట్టనున్నారు. పాత బస్తీలోని ప్రస్తుత భవనంలో నూట నాలుగేళ్లుగా హైకోర్టు కొనసాగుతోంది. ఏడో నిజాం వీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్మించిన ప్రస్తుత భవనంలో రెండు వేల తొమ్మిదిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అప్పటి నుంచే కొత్త భవన నిర్మాణం కోసం చర్చ, ప్రతిపాదనలు మొదలయ్యాయి. పెరిగిన జడ్జీలకు అనుగుణంగా భవనం సరిపోకపోవడం, పార్కింగ్ తదితర సమస్యలు దృష్టిలో పెట్టుకుని కొత్త భవన నిర్మాణానికి ప్రభుత్వం మొగ్గు చూపింది. ఈ నేపథ్యంలో ఇవాళ శంకుస్థాపన జరగనుంది.
ఇది అభివృద్ధి కార్యక్రమాలే కదా, పొలిటీషియన్ వాళ్ళకి సంబంధించిందే కదా. మరి జ్యుడిషియల్ సపరేట్ చేసుకుంటే ఎవరు అది ఏదైనా ఇప్పుడు ప్రభుత్వం ఎరువులు తయారయ్యాయి. అది మరి.
బంతా చక్రి.